డబ్బులుండి ఎంజాయ్ చేయడం కాదు, డబ్బులుండి వ్యాపారం చేయడం, డబ్బులుండి ఏదో ఇండస్ట్రీ పెట్టడం కాదు. కింది స్థాయిలో కష్టపడి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని కింది స్థాయి నుంచి వస్తేనే కష్టమేంది, బాధ ఏంది, ఏ విధంగా పైకి వస్తాం, ప్రజలు ఏ విధంగా మనల్ని ఆదరిస్తారు, ఏ విధంగా ఆహ్వానిస్తారు, ప్రజలకు ఏ విధంగా చేరువ అవుతామని చెప్పి కింది స్థాయిలో కష్టపడి వస్తేనే తెలుస్తున్న విషయం నాకైతే బాగా తెలుసు. నేను కూడా కిందికి వస్తుంది కాబట్టి ఇక్కడ నాయకులు అందరూ కూడా కిందికి వచ్చారు, అందరూ అందరూ ఎమ్మెల్యేలు గెలిచి వాళ్ళు కూడా కింది స్థాయిలో సమస్యలు తెలిసి కింది స్థాయిలో ఫైట్ చేసారు వాళ్ళందరూ కూడా సమస్యలు తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు ఎమ్మెల్యే అయినాక అసెంబ్లీ వేదికగా ప్రజలను ప్రజా సమస్యలు ప్రస్తావించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వివిధ మీడియా రంగంలో కూడా, సినిమా రంగంలో కూడా కింది స్థాయిలో ఇబ్బందులు తెలుసుకోబట్టి ఆ ఇబ్బందులు పరిష్కరించి అనేక మంది సహకరించాలని చెప్పి అలా వాళ్ళు రావడం చాలా గొప్పతనం. నేను కూడా మన అమెరికా పోయినా, తానా ఆట నాట అన్ని సంస్థలు కూడా వాళ్ళు అమెరికా వేదికగా ఉత్సవం నిర్వహిస్తున్నాయి. కానీ మా జీటీఏ అనేది అమెరికానే విదేశాలనే తీసుకొచ్చి వాళ్ళ తెలంగాణ గడ్డ మీద ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అన్ని దేశాల నుంచి మీరందరూ రావడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ పరంపర మీ అందరూ తెలుసు. ఏ ఒక్కరో ఇద్దరు కొంతమంది చేస్తే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలి. మీరు అందరూ కష్టపడ్డారు. మీరందరూ విదేశాల్లో ఉండి కదా, దేశం కానీ దేశంలో ఉండి కూడా జై తెలంగాణ గర్జిస్తే గాండిస్తే అన్ని రకాల సహకారాలు అందిస్తే ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిన విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. మేము దేశ ఆర్థిక అభివృద్ధిలో కూడా మీరు భాగస్వామ్యాలు. మన తెలంగాణ భారతీయ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని కూడా విదేశాల గడ్డ మీద కూడా మీరు దాన్ని ప్రచారం చేస్తూ దాన్ని కాపాడుతున్న విషయం ఎంత తెలిసింది. అందుకే నాకు స్వామి వివేకానంద గుర్తొస్తాడు. అప్పుడే రెండు వందల సంవత్సరాల క్రితమే స్వామి వివేకానంద చెప్పాడు, అరే ప్రపంచంలో అత్యున్నతమైన స్థానం మీద తల్లి భారతమాత కూర్చుని సింహాసనం మీద కూర్చున్న అద్భుత సన్నివేశాన్ని నేను కళ్ళారా చూసినా అని చెప్పి రెండు సంవత్సరాల క్రితం వివేకానంద స్వామి చెప్పిన విషయాన్ని ఈ రోజు దాన్ని సాధించడానికి నరేంద్ర మోడీ అనే రూపంలో మరొక నరేంద్రుడు వచ్చి వాళ్ళు దాన్ని సహకారం చేస్తున్న విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల గురించి కాదు, ఒక దేశ ప్రధాని గురించి చెప్తే ఒక రాజకీయ నాయకుడి గురించి కాదు, కానీ ఆర్థిక ప్రగతిలో మీరు కూడా భాగస్వామ్యం. వాళ్ళ గతంలో ఉన్నటువంటి దేశ ఆర్థిక పరిస్థితి చూడండి, వాళ్ళ ఆర్థిక ప్రగతి ఈ రోజు చూడండి, పదవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని వాళ్ళ పదో ఐదవ స్థానానికి వచ్చి మళ్ళీ ఒక్కసారి అవకాశం ఏంటి, దాన్ని మూడవ స్థానానికి తీసుకొస్తా రెండు వేల నలభై ఏడు వరకు ఇవాళ ఈ దేశం ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో, ఒక విశాల దృక్పథంతో, అంకుటిత దీక్షతో నరేంద్ర మోడీ గారు చేస్తున్న విషయం అందరూ తెలిసింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా విదేశాలు ఉన్నప్పుడు కూడా మీరు ఈ దేశ అభివృద్ధి విషయంలో కానీ, ఈ దేశ రక్షణ విషయంలో కానీ కష్టపడి ఒక మంచి ఆలోచనతో ముందుకు సాగుతున్న తరుణంలో రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసిమెలిసి కష్టపడి శక్తివంతమైన భారతదేశ నిర్మాణాన్ని సాధించుకునేటువంటి ఒక మహత్తర కార్యంలో మీరందరూ భాగస్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా మల్ల
It's not a game. It's a